హాయ్, నమస్తే, welcome to Vijayasri trendy ఐడియాస్కు స్వాగతం. ఈరోజు మంచి పోషక విలువలు ఉన్నటువంటి రాజ్మాతో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ముందుగా బాండీ అనేది తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత పోపు దినుసులు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ అన్నీ వేసిన తర్వాత ఆయిల్లో బాగా వేగనివ్వాలి. నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత టొమాటోస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను రాజ్మా అనేది ముందుగానే ఫోర్ అవర్స్ నానబెట్టి నెక్స్ట్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అది మెత్తగా బాయిల్ చేసుకున్న తర్వాతే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ టొమాటోస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక త్రీ టొమా టొమాటోస్ అనేది తీసుకున్నాను నేను. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ సరిపడా సాల్ట్ అనేది తీసుకోవాలి. మసాలా కూడా నేను ఎక్కడ యాడ్ చేయలేదండి, హెల్తీగా తింటే మంచిది అని చెప్పేసి. ఇంకా మసాలా తింటే ఇది రాజ్మా అనేది పప్పు దినుసులు సంబంధించి కాబట్టి మసాలా అనేది వేగిపోతేనే మంచిగా ఉంటుంది, ప్రాబ్లం లేకుండా. అందుకనే నేను మసాలా అనేది కూడా ఎక్కడ యాడ్ చేయలేదు. నెక్స్ట్ రాజ్మా అనేది వేసుకుంటున్నాను. ఈ నేను ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టుకున్న రాజ్మా అనేది. ఈ కర్రీ బాగుంటుంది, మామూలుగా రోటీ చపాతీస్లో చాలా బాగుంటుంది. కిడ్స్ అనేది ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు. ఎప్పుడు ఒకే కర్రీ కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు తినడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ రోటీస్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ అనేది. మీరు ఈ విధంగా ట్రై చేయండి. Please subscribe my channel. Thank.